Hi friends, welcome back to my channel. ఈరోజు వినాయక చవితికి నేను వినాయకునికి చేసుకున్న ప్రసాదాలను చూపి చూపిస్తున్నాను. ముందుగా చూడండి, నేను వినా ఇంటి ముందు ఇలా ముగ్గు వేసుకున్నాను. అలాగే స్నానం అయిన తర్వాత దేవునికి పూలన్నీ ఇలా కొడుతూ పూలమాల వేస్తాం వాకిలికి. బంతి పూలండి ఇవి. అన్నీ ఒక క్లిప్పింగ్ తీసి మీకు చూపిస్తున్నాను. ఇలా వాకిలికి తోరణం వేసుకుందాము. పండగ రోజు మీరు ఎలా చేసుకున్నారో నాకు చెప్పండి కామెంట్లో. చూడండి, సింపుల్గా ఒకరు ఇద్దరు ఉండేవాళ్ళు కూడా చాలామంది హెల్ప్ చేసేకుంటారు కదా పండగకి, అప్పుడు ఈజీగా చేసుకోవచ్చని నేను ఈ వీడియో పెడుతున్నాను. ఇలా చేసుకున్నాం మేము. గణేష్కి మనం ఏమేమి నైవేద్యాలు చేశాను, సింపుల్ నైవేద్యాలతో మనం నిష్టిగా చేసుకుంటే చాలండి, చాలా ఆర్భాటం అవసరం లేదు. ఇది మా ఇంటి తోరణం, వాకిలికి తోరణం కడుతున్నాను. ఇప్పుడు నైవేద్యాలు రెడీ చేసుకుందాము. వంటింట్లోకి వచ్చి నేను ముందుగానే కందిపప్పుని ఇలా ఉడకబెట్టే పెట్టేసింటి. పెట్టుకొని మనం వేరే పనులు చేస్తూ ఉండొచ్చండి, అయిపోతాయి. పప్పు కూడా ఉడికింది కదా, ఇప్పుడు కట్టు వంచేసుకుందాము. మేము పూర్ణం కుడాలు చేస్తామండి మా సైడు. అదే మా సైడ్ ఎలా చేస్తామో అదే మీకు చూపిస్తున్నాను. పప్పు ఇలా ఉడికింది కదా, మనము బొబ్బట్లకి చేసుకుంటాం కదా పూర్ణం, అలా రెడీ చేసుకోవాలి దీన్ని కూడా. నేను ఒక గ్లాస్ పప్పుకి ఒక గ్లాస్ బెల్లం వేసి బాగా కలిపి ఉడికి బాగా ఉడికిన తర్వాత బెల్లం వేయండి. నీళ్ళన్నీ వంచేసి కట్టు చూపించినాం కదా, నేను చూపించిన విధంగా చేసుకోండి, చాలా బాగుంటాయండి పూర్ణం కుడాలు. ఇలా బాగా కలిపి స్టవ్ మీద పెట్టేసుకుంటే బెల్లం అంతా కరిగి బాగా చిక్కబడేదాకా చేసుకోవాలి. నేను అప్పుడే బొబ్బట్లో ఒకసారి వీడియో పెట్టాను కదా, ఆ వీడియోలో ఎలా చేసుకోవాలో పూర్ణము స్టెప్ బై స్టెప్ చూపించినాను. ఇక్కడ ఊరికే లైట్గా చూపిస్తూ పోతాను. అది ఉడికింది, చల్లారేకి పక్కన పెట్టేసుకుందాము. మళ్ళీ మనము మిక్సీకి వేసుకోవచ్చు. ఇప్పుడు కుడుములు తయారు చేసుకోవడానికి ఇలా పెద్దగా గోధుమ పిండి అండి, ఇది చపాతీ పిండి. మనం చపాతీకి ఎలా కలుపుతామో అలా కలుపుకొని పెద్ద చపాతీ రోల్ చేసుకొని ఇలా ఒక మూత సహాయంతో చిన్నగా కట్ చేసుకోండి రౌండ్గా. మేము గణేష్కి ఇరవై ఒక్క కుడుము పెడతామండి నైవేద్యానికి. అందుకే చిన్న చిన్నగా మేము తినడానికి కూడా చిన్నగా చేసుకుంటాము. ఇలా చిన్నగా చేసుకొని తినడం వల్ల ఒక బయటికి ఒకటి దొరికితే కూడా చాలా టేస్టీగా ఉంటాయండి. నెయ్యి అద్దుకొని ఒక్కసారికి ఒకటి తినేయచ్చు, అంత చిన్నగా చేసుకోవాలి ఓపికగా, బాగుంటాయి. చూడండి, ఈ సైజ్ చేసినాం మేము. ఇలా ఇరవై ఒకటి కుడుము గణేష్కి నైవేద్యం పెట్టేది మా ఆచారం అండి. ఇలా అల్లుకోవడం చాలా ఈజీ. ఇది పొడిగా ఏమి ఉండదు కదా, పూర్ణం కదా, బాగా పెట్టి మనం ఎలా అల్లితే అలా వచ్చేసాయి. సైజ్ చూడండి ఎంత చిన్నగా చేసినానో. ఇంత చిన్నగా చేస్తేనే తినేటప్పుడు బాగుంటాయి మనకి. ఇప్పుడు మనం ఆయిల్లో డీప్ ఫ్రై చేసేసుకుందాము. ఆయిల్ కూడా వేడెక్కింది. ఒకసారికి ఆరు ఏడు వేసుకోవచ్చు, చిన్నవే కదా పడతాయి.
మేము మా సైడ్ ఎప్పుడు ఇవి పూర్ణం కూడా ఇవి కంపల్సరీ గణేష్కి చేస్తాము. బొబ్బట్లు చేయము, ఆడ రోజు ఇవే చేసుకుంటాము. చూడండి, ఇలా అన్నీ ప్లేట్లో తీసేసుకుంటున్నాను. ముందుగా దేవునికి చేసి నైవేద్యం పెట్టిన తర్వాత మేము తిన్ మేము మాకు తినడానికి చేసుకుందాము. అంతే అండి, కుడుములు రెడీ అయిపోయినాయి కదా. ఇప్పుడు రసం చేసుకుందాము, టమాటా రసము. ముందుగా ఒక గిన్నె పెట్టుకోండి. హీట్ ఎక్కిన తర్వాత ఆయిల్ వేసి అందులోకి ఆవాలు, మనం పోపు గింజలు అన్నీ వేసేసుకోండి. జీలకర్ర వేగింది కదా. ఇప్పుడు ఇక్కడ నేను ఒక స్పూను మిరియాలు, అర స్పూను జీలకర్ర, మూడు వెల్లుల్లి రెబ్బలు పచ్చివే దంచి పెట్టుకున్నానని ఏవి వేయించుకోలేదు, మిరియాలు కూడా ఏవి, జీలకర్ర. ఇప్పుడు ఆయిల్లో వేసి వేగనిద్దాము. ఇది రసం చాలా టేస్టీగా ఉంటుంది. నేను చూపించిన విధంగా ట్రై చేయండి. మిరియాలు ఒక స్పూను, అర స్పూను జీలకర్ర, నాలుగు రెబ్బలు వెల్లుల్లి దంచేసుకోండి. ఇలా కచ్చాపచ్చగా దంచి పెట్టుకొని పోపు వేగిన తర్వాత వేసి అందులోకి కరివేపాకు, ఇంగువ అన్నీ వేసి ఇలా వేయించుకోండి. మీడియం ఫ్లేమ్ పెట్టుకొని వేయించుకోండి. బాగా వేగింది కదా. ఇప్పుడు మనము బెల్లం కూడా వేసుకోవాలండి. రసంకి చాలా బాగుంటుంది బెల్లం వేస్తే కూడా. కంపల్సరీ బెల్లం కొద్దిగా వేయండి, స్వీట్ ఏం రాదు, అంతా బ్యాలెన్స్ చేస్తుంది మనకి. టమాటాలు రెండు టమాటాలు బాగా ఇలా కట్ చేసి పెట్టుకున్నాను కదా. పోపు అంతా వేగిన తర్వాత మన జీలకర్ర మిరియాలు కూడా వేగింటాయి. ఇప్పుడు టమాటా ముక్కలు వేయండి. టమాటాలు కూడా బాగా నూనెలో వేయించాలి. ఇలా వేయించి ఆ టమాటాలు అంతా బాగా మెత్తగా వేగేదాకా మగ్గిపోవాలి ఆయిల్లోనే. అంతసేపు మనం వేయించుకోవాలి. ఈ రసము పూర్ణం చారు ఉంటుంది కదా మనకి, బేళ్ళకట్టు, అదంతా బాగుంటుంది. అలాగే కారం పొడి వేస్తున్నాను కొద్దిగా, పసుపు కొంచెము, ఉప్పు కూడా ఇప్పుడే వేసుకునేస్తాము. మనకు రసం సరిపోయేంత ఉప్పు వేసుకోండి. మనం ఇప్పుడు పండగ రోజు కదా ఏవి టేస్ట్ చేయము, మీరు అందాజు మీద వేసుకోండి అన్నీ. అలాగే చూడండి బెల్లం కొంచెం బెల్లం వేసుకోండి. మళ్ళీ మనము పూర్ణం కూడా వేసుకుంటాం చారులో, అందుకే బెల్లం తక్కువ వేసుకోండి. ఇప్పుడు పూర్ణం చారు చాలా టేస్టీగా ఉంటుందండి. అన్నం వైట్ రైస్ లెక్క కానీ ఉత్తుదే అలా తాగేసే కూడా బాగుంటుంది తాగడానికి కూడా. ఇప్పుడు మనం అన్నీ కలిపి బాగా టమాటాలని మగ్గనివ్వాలండి. చింతపండు కూడా నేను పులిహోరకి రసంకి కలిపి నానబెట్టుకున్నాను. రసంకి ఎంత కావాలంత చింతపండు రసం వేసుకుందాము. బాగా చింతపండుని పిసికి కొద్దిగా రసం పులుపు కోసం టమాటాలు రెండు వాడినాం కదా, చింతపండు రసం కొంచెం వేసుకోండి. చిన్న ఉసిరికాయ సైజ్ అంత నిమ్మ సైజు చాలండి, చిన్నది అంత నానబెట్టుకొని మీరు రసం సపరేట్గా ఇట్లా చేసుకోవాలంటే కూడా మామూలు టైంలో కూడా చేసుకోవచ్చు. మామూలు టైంలో మీకు పూర్ణం అట్లా ఉండదు కాబట్టి వాటర్ వేసి చేసుకోండి, బాగుంటుంది. నీళ్ళు వేస్తే కూడా మనం పూర్ణం చారు లేకపోయినా.
ఇది మగ్గ మగ్గడానికి మనము మూత పెట్టేసుకుందాము. టమాటాలు అంతా మెత్తగా కావాలి, ఎక్కడ మనకి కనపడకూడదు, బాగా స్మాష్ అయిపోవాలి. చూడండి మెత్తగా అయిపోయింది కదా, ఇప్పుడు చూస్తున్నారు. మీకు ఇంకా మెత్తగా కాలేదంటే ఇంకా కొంతసేపు మూత పెట్టేసుకోండి. ఇలా బాగా స్మాష్ అయిపోవాలి, మెత్తగా మగ్గిపోయినాయి కదా. ఇప్పుడు చూడండి రుబ్బి పెట్టుకున్నాను కదా పప్పు, ఆ పూర్ణం ఇది బెల్లము పప్పు రుబ్బి పెట్టుకున్న పూర్ణం వేసి అది కూడా ఈ గుజ్జులో వేసి బాగా కలపండి. ఈ చారు మనకి టూ డేస్ అయినా బాగుంటుందండి, ఏమీ కాదు. నెక్స్ట్ డేకి ఇంకా టేస్టీగా ఉంటుంది. ఇప్పుడు మనము ఎంత కావాలో వాటర్ వేసుకునేస్తాము. నేను ముందుగా కట్టు తీసి పెట్టుకున్నాను కదా, ఇది వేస్తాము బేళ్ళ కట్టు. ఈ చారు వేసేసి తర్వాత మనము నీళ్ళు ఎన్ని కావాలో మీకు చూసి వేసుకోండి. ఒక పావు లీటర్ అంతా నేను నీళ్ళు వేసుకున్నాను. అంతే అండి, రసం రెడీ అయిపోతుంది. ఇంకా ఒక్క ఉడుకు వచ్చేస్తే మనం దించేసుకునేది, కొత్తిమీర వేసి లాస్ట్లో దించేసుకునేది. నేను లైన్గా పటాపట్ చూపిస్తున్నాను పండగ రోజు నేను ఏమేమి చేసుకున్నాను దేవునికి నైవేద్యానికి. ఇంతే చూడండి బాగా తెరులుతూ ఉంది కదా, మరిగినప్పుడు ఇలాగా లాస్ట్లో కొత్తిమీర వేసి దించేసుకోవడం. ఇంతే, రసం కూడా రెడీ అయిపోయింది. త్వరగా అయిపోతాయండి. లైన్గా మనము స్టెప్ బై స్టెప్ ఒక్కొక్క వంట చేసుకుంటూ పోతే వన్ అవర్లో దేవుని నైవేద్యాలన్నీ రెడీ అయిపోయినాయి. నాకు రసం కూడా రెడీ అయిపోయింది కదా, పక్కన పెట్టేసుకుందాము. ఒక సైడ్ నేను అన్నానికి పెట్టినాను, అన్నం అయిపోతుంది, రెడీ అయిపోయి ఉంటుంది. వైట్ రైస్కి పులిహోరకి అన్నం ఒకేసారి కలి కుక్కర్ రైస్ కుక్కర్లో పెట్టేసినాను. చూడండి రసం కూడా రెడీ అయిపోయింది. స్టవ్ ఆఫ్ చేసి ఇంకా రసం పక్కన పెట్టేసి పులిహోరకి ఏమేమి కావాలో చూపిస్తున్నాను. పులిహోర పొడికి నేను ఇంట్లోనే పులిహోర పొడి చేసుకొని రెడీ చేసుకోకుండా సింపుల్గా ఇక్కడ బ్యాచిలర్స్ కూడా చేసుకోవచ్చు ఈజీగా. ఏం లే, మిరియాల పొడి ఒక స్పూన్ వేసుకున్నాను, ధనియాల పొడి. అన్నంని ముందుగా మేము చేసి పెట్టిన అన్నంని ఒక పెద్ద ప్లేట్లోకి వేసి పెట్టేయండి, చల్లారుతూ ఉంటుంది. అంతలోపల మనము పులిహోరకి ఏమేమి మసాలాలు కావాలో నేను మళ్ళీ చూపిస్తాను ఒకసారి. ఈజీ అండి, ఈ పౌడర్లతో చేసుకుంటే మీకు మంచి చింతపండు పులిహోర మన గుళ్ళు టెంపుల్స్లో ఇస్తారు కదా అలానే ఉంటుంది. మీరు ట్రై చేయకపోతే ఈ మసాలాలు వేసి ఒకసారి ట్రై చేయండి. మీరు ఎక్కువ హడావుడి లేకుండా మనం సా పులిహోర ప్యాకెట్ తేవడము ఇంకోటి ఏమీ అవసరం లేదండి. సింపుల్, మన ఇంట్లో ఉండే దాంట్లతోనే ఎలా చేయాలో నేను ఈరోజు చూపిస్తున్నాను. ఇంగు కూడా ఉంటుంది కదా, ఇంగు ఉంటే వేసుకోండి, లేకపోయినా నడుస్తుంది. వేస్తే కొంచెం బాగా స్మెల్ బాగుంటుంది.
చూడండి, పెప్పర్ పౌడరు అర స్పూన్ పెప్పర్ పౌడరు, ఒక స్పూన్ ధనియాల పొడి అండి. ఉప్పు రుచికి తగినంత, చిటికెడు ఇంగువ, చిటికెడు పసుపు, అర స్పూను కారం. మనం మిరియాలు వేసినాం కదా పులిహోరకి, మళ్ళీ పచ్చిమిర్చి కూడా వేస్తాము, ఘాటు ఉంటుంది, కారం తక్కువ వేసుకోండి. ఇక్కడ నేను మస్టర్డ్ ఆయిల్ వాడుతున్నాను, నార్మల్ ఆయిల్ కూడా వేసుకోవచ్చు. మస్టర్డ్ ఆయిల్ వేస్తే ఇంకొంచెం ఫ్లేవర్ బాగుంటుంది. మస్టర్డ్ ఆయిల్ బాగా వేడెక్కాలండి, మన నూనె అట్లా కాకుండా కొంచెం బాగా వేడెక్కిన తర్వాతే ఈ వంట ఈ నూనెని బాగా వేడెక్కిన పొగలు వచ్చేదాకా, పొగలు వచ్చిన తర్వాత సిమ్లో పెట్టేయండి. అప్పుడు నూనె కూడా కొద్దిగా చల్లారుతుంది. ఇప్పుడు అందులోకి పల్లీలు, జీడిపప్పు వేసుకోండి. ఇది పోపుకి పులిహోర పోపు. మీకు ఏం కావాలి, జీడిపప్పు నెసిటీ ఉంటే వేసుకోండి, లేకపోతే లేదు. ఓన్లీ పల్లీలు కూడా వేసి ఇలా వేయించుకుందాము. బాగా మీడియం ఫ్లేమ్లో పల్లీల్ని బాగా వేగనీయాలి. చూడండి, బాగా వేగిపోయినాయి కదా. మనము ముందుగా తీసి పెట్టుకున్నాం కదా రైస్ ఒక పెద్ద ప్లేట్లో చల్లారేకి, ఆ రైస్లో ఇవి తీసి పక్కన పెట్టేసుకోండి. ఎందుకంటే ఇందులోకి చింతపండు పులుసు అన్నీ వేస్తే మెత్తగా అయిపోతాయి. అలా కాకుండా ఇవి లాస్ట్లో అన్నంతో కలిపితే బాగా క్రంచీగా అలాగే ఉంటాయి. ఇవి పక్కకు తీసి పెట్టేసుకుందాము. నేను మా ఇంట్లో ఎలా చేస్తామో ఆ మెథడ్ చూపిస్తున్నాను, మీకు నచ్చినట్లయితే ట్రై చేయండి మీరు కూడా. చూడండి, ఇప్పుడు రైస్లో తీసి పక్కన పెట్టేసుకున్నాను కదా, ఇది పక్కన పెట్టేసి ఇప్పుడు అదే నూనెలోకి మనము శనగపప్పు, మినప్పప్పు వేసుకుందాము. వేసేసినాను చూడండి, శనగపప్పు, మినప్పప్పు, ఆవాలు, కొద్దిగా జీలకర్ర వేసుకోండి. పచ్చిమిర్చి ఒక నాలుగు పచ్చిమిర్చిలు నిలువగా కట్ చేసుకున్నాను కదా, అవి కూడా వేసేసుకుందాము. అలాగే పచ్చి కరివేపాకు అది కూడా కొద్దిగా కట్ చేయితో ఇలా చుంచి వేసుకోండి. అవన్నీ బాగా వేగనిద్దాము. అదే ఆయిల్లో అన్నీ వేసేసి ఇప్పుడు ముందుగా చూపించి పెట్టుకున్నాను కదా మిరియాల పొడి, ధనియాల పొడి, ఇవన్నీ పౌడర్లు ఇప్పుడే వేయండి. వేగినిచ్చి మన శనగపప్పు కలర్ మారింటుంది కదా, రంగు మారిన తర్వాత ఈ పౌడర్లు అన్నీ వేసి బాగా పచ్చి మీడియం ఫ్లేమ్లో పెట్టుకోండి. ఫ్లేమ్ మన చేతిలో ఉంటుంది కాబట్టి మనం తగ్గిస్తూ ఎక్కిస్తూ ఉండొచ్చు. అవి కూడా పచ్చివాసన పోతుంది ధనియాల పొడి, మిరియాల పొడి అన్నీ. ఇప్పుడు కొద్దిగా బెల్లం వేసుకోండి. పులిహోరకి బెల్లం కంపల్సరీ వేయాలి. మనం ఎక్కడ చింతపులుసు వాడతామో అక్కడ బెల్లం వేసి వేయండి కొద్ది కొద్దిగా, టేస్ట్ బాగుంటుంది వంటకి. కొంచెం బెల్లం వేసుకున్నాము. ఇప్పుడు ముందుగా అంతా నానబెట్టి చింత గుజ్జు తీసి పెట్టుకున్నాను కదా, చింతపండు గుజ్జు ఇప్పుడు వేసేయండి. ఇంకా అంతా క్లీన్ చేసి పెట్టుకున్నాను నేను. గుజ్జు వేసి ఆ మసాలాలు, ఉప్పు, కారాలు బాగా చింతపండు నూనెలో వేగాలి. బాగా వేగి మనకి చింతపండు గుజ్జు చిక్కగా అవుతుందండి. అంతవరకు వేగించి వేయించుకుందాం. మూత పెడుతూ తీస్తూ చూసుకొని చూడండి, వేగిపోయింది కదా. నూనె కూడా మనకి పక్కకు వచ్చేసి ఉంటుంది సైడ్లో. ఇంతే, గుజ్జు కూడా గట్టిగా రెడీ అయిపోయింది. ఇప్పుడు మనము ముందుగా తీసి పెట్టుకున్న రైస్ని ఇందులో వేసి కలుపుకోవడం. ఇంతే అండి పులిహోర, చాలా ఈజీగా అయిపోతాయి. ఒకరే ఉన్నా కూడా పండగ రోజు హడావుడి లేకుండా నిదానంగా నేను చూపించిన విధంగా మీరు ట్రై చేయండి. ముందు నెక్స్ట్ దసరా వస్తూ ఉంది కదా, అప్పటికైనా మీకు యూజ్ అవుతుంది ఈ వంటలన్నీ.
మరి ఎక్కువ వంటలు చేయలేదు నేను, దేవునికి సింపుల్ డిషెస్తో. ఒకరు ఇద్దరు ఉంటే ఎక్కువ చేసినా ఖర్చు కావు కదా. ఇలా సింపుల్గా నీట్గా మనము నిష్టిగా చేసుకుంటే చాలండి. ఇంతే పులిహోర కూడా రెడీ అయిపోయింది. ఇది కూడా పక్కన తీసి పెట్టేసుకుందాము. దీనికి కొత్తిమీర ఏమీ అవసరం లేదు, వేయద్దండి. ఇప్పుడు మనం బోండాలు చేసుకుంటామండి. ఉల్లిపాయ బోండాలు. ఉల్లిపాయ ఒకే ఒక ఉల్లిపాయ ఇలా లావుగా తరగండి, చిన్నగా అవసరం లేదు, పెద్దగా తరిగి రెండు పచ్చిమిర్చి రౌండ్గా కట్ చేసుకున్నాను. కొద్దిగా కొత్తిమీర కరివేపాకు వేస్తున్నాను. సింపుల్ బోండాలండి, రెండే నిమిషాల్లో రెడీ అయిపోతుంది. ఒక అర స్పూన్ అంతా బియ్యం పిండి కూడా వేసుకోండి శనగపిండి చేతిలో, అప్పుడు బాగా క్రంచీగా బాగుంటాయి. కొద్దిగా రుచికి తగినంత ఉప్పు, కొంచెం జీలకర్ర వేసుకోండి. ఒక పావు స్పూన్ అంతా చిటికెడు చూడండి చూపిస్తున్నాను, చిటికెడు అంటే చిటికెడే సోడా వేసుకోండి, వంట సోడా. ఇవన్నీ బాగా ఉల్లిపాయలు ఇలా కలుపుకుందాము. లావుగా ఉంటాయి కదా, అన్నీ ఇలాగా విడిగిపోయేదాకా కలుపుకోండి. ఎప్పుడు నేను శనగపప్పు నానేసి మసాలా వడ చేస్తాను, ఈరో ఈసారి అలా వద్దని శనగపిండితో ఈజీగా అయిపోతుంది నాకు వంట కూడా. బాగా ఇలా కలుపుకుందాము, అంతా కలిసింది కదా. ఇంకా పచ్చిమిర్చి కూడా అన్నీ వేసినాము. కొద్ది కొద్దిగా నీళ్లు వేస్తూ కలుపుకుందాము. ఇది బోండా అండి. మనము ఉల్లిపాయ శనగపిండి వేసి పకోడా చేస్తాం కదా, అలా కాకుండా ఇది బోండా లాగా ఉల్లిపాయలు తక్కువ పిండి ఎక్కువ వేసుకోండి. బాగా ఇలా మెత్తగా కలుపుకొని ఇలా రౌండ్గా వేసేసుకుందాము. ఇవి కూడా అంతే త్వరగా అయిపోతాయి, టేస్టీగా కూడా ఉంటాయి. ఎప్పుడు ఒకే రకం కాకుండా నేను ఈ విధంగా చేశాను ఈసారి. మీరు కూడా నచ్చినట్లయితే మీరు కూడా ట్రై చేయండి. చూడండి ఆయిల్ వేడెక్కింది కదా. ఈ మనం కుడుములు చేసుకోండి ఆయిలే ఉంటుంది కాబట్టి అలాగే అదే ఆయిల్లో వేసేసుకుంటున్నాను అన్నీ ఒకటొకటి. బిగినర్స్ కూడా ఈజీ అవుతుందని నేను ఈ వంట పెడుతున్నాను. మీకు మళ్ళీ నెక్స్ట్ ఫెస్టివల్స్కి కూడా యూజ్ అవుతుంది. చూడండి, ట్రై చేయండి. ఇంతే అండి. మీడియం ఫ్లేమ్లో బాగా వేయించుకోండి. కొంచెం లావుగా వేసింటాం కాబట్టి ఫ్లేమ్ తగ్గించి మీడియం పెట్టుకోండి, మరి హై పెట్టుకోకుండా. ఇంతే, ఇలాగే పకోడాలు కూడా రెడీ అయిపోయిందండి మన గణేష్ పండగకి. చూడండి ఎంత బాగా వచ్చినాయో. కొంచెం పిండితో ఇన్ని పకోడాలు, ఇన్ని బోండాలండి ఇవి, శనగపిండి బోండాలు. మీకు ఒకటి చూపిస్తాను ఎలా ఉడికిందో అని కూడా మీకు తెలిసిపోతుంది. చూడండి ఎంత బాగా ఉడికిందో. మీరు తప్పకుండా నేను చూపించిన వంటలు ఒకసారి ట్రై చేయండి. ఎలా వచ్చినాయో నాకు కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. మీకు నా వంటలు నచ్చినట్లయితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. చూడండి ఇవన్నీ మేము చేస్తున్న వంటలండి ఇవి. మా ఇంటి గణేషని చూసేయండి. సింపుల్గా నేను ఇలా చేసుకున్నాను. Thanks for watching.